ఇక మరొకటి చూసుకుంటే రేవంత్ వర్సెస్ అక్బరుద్దీన్, మాటల మాటల తూటాలు పేల్చిన అక్బరుద్దీన్ రేవంత్ రెడ్డి పైన అక్బర్ ఫైరు, బీజేపీకి ముడిపెడుతూ మాట్లాడడంపై ఆగ్రహం, పాత బస్తీలో కరెంటు బకాయిలు బకాయిలు అనడం పైన నిలదీత, అవసరానికో పార్టీతో పెత్తు పొత్తు అనడం పైన స్ట్రాంగ్ కౌంటర్, ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ పైన సీఎం రేవంత్ వ్యాఖ్యలకు ధీటుగా సమాధానం. నిన్న అసలు అవుట్ రేట్ జరిగింది ఇద్దరికి. వాస్తవానికి ఈయన మాట్లాడుతూ ఉంటే ఎవరు అక్బరుద్దీన్ మాట్లాడుతూ ఉంటే ఆయన ఎవరు ఎమ్మెల్యే మానకొండూరు ఎమ్మెల్యే లేచి మాట్లాడాడు. మాట్లాడుతూ ఉంటే అక్బరుద్దీన్ ఏమన్నాడంటే, మీ అక్బరుద్దీన్ చాలా సీనియర్ సభ్యుడు, ఆ సభలోనే అందరికంటే సీనియర్ సభ్యులలో ఆయన ఒకడు, అందుకే ఆయనను ప్రొటెం స్పీకర్ చేసి అందరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఆయన ఆయన మాట్లాడుతుంటే నిన్నగాక మొన్న ఎన్నికైన ఆయన లేచి ఏదో ఎగరనిక పోయిండు. ఊకో పెద్దోళ్ళు మాట్లాడుతుంటే ఆవేశపడకు నువ్వు కూసో అని చెప్పిండు. దానికి ఈ వెలుగు పేపర్ వాడు వి సిక్స్ వాడు ఏం చేసిండు అయ్యా అంటే ఇక్కడ చూడండి, ఇగో ఏ దళిత ఎమ్మెల్యేను అవమానించిన అక్బర్. అసలు అక్కడ దళిత అనేటువంటి పదం వచ్చిందా? మేము పెద్దోళ్ళం మాట్లాడుతుంటే నీకేముంది కాయ కూసో అయ్యా అని చెప్పారు, అది తప్ప. దళిత ఎమ్మెల్యే అని చెప్పేసి అక్కడ మళ్ళీ క్యాష్ తీసుకొచ్చారు. అంటే ఎంత దిగజారుడుతనము, ఒక మీడియా ఏ విధంగా దిగజారుతుందో ఒక వి సిక్స్ చూపిస్తే సరిపోతుంది, ఒక వి సిక్స్ చూపిస్తే సరిపోతుంది అంతే. ఇది మామూలు కాదు అన్నీ. ఈయన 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 ఏ పార్టీకి పనిచేయలే, వైఎస్ఆర్టీపీకి పనిచేసిండు, అన్ని పార్టీలకు పనిచేసిర్రు, బీజేపీకి పనిచేసిర్రు, కాంగ్రెస్కు పనిచేసిర్రు, ఇప్పటి బీఆర్ఎస్ అప్పుడు టీఆర్ఎస్కు ఇప్పుడు ఊడిగం చేసిర్రు. ఇట్లా అన్ని పార్టీలకు వీళ్ళ ఓనర్ ఏ పార్టీకి పోతే ఆ పార్టీలకు భజన చేయాలి, రెండు సైడ్లకు వెళ్ళి భజన. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్కు భజన. అక్బరుద్దీన్ ఏమన్నాడు, నువ్వు కూసో మేము మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడుతున్నావు అంటే దాన్ని అవమానించినట్టు అంట. మళ్ళీ దాంట్లో క్యాస్ట్ తీసుకురావడం, ఇది దిగజారడం అనమాట. సో నువ్వు మీ మీ ఓనర్ రాజకీయం చేస్తాడు, నువ్వు వార్తలు రాయి. ఎందుకు నువ్వు కూడా రాజకీయమే చేస్తున్నావు? నీకు అంత సరదా ఉంటే నువ్వు మొత్తం కాంగ్రెస్ వి సిక్స్ అని పెట్టి తోక తగిలించుకో వెనకంగా ముంగలంగా, సరిపోతుంది. సో కాబట్టి ఆ విధంగా ఈయన మాట్లాడుతుంటే అది చేసిర్రు. ఈయన మాట్లాడుతుంటే ఆయన లేచి పాత బస్తీలో బిల్లులు కడతలేరు అని రకరకాలుగా ఏదో డెవలప్మెంట్ లేదు, మిమ్మల్ని మిమ్మల్ని ఉట్టిన ఎన్నుకున్నారు అని చెప్పేసి ఆయన అన్నాడు. ఆయన అనగానే ఈయన సీరియస్ అయ్యిండు. ఈయన సీరియస్ కాగానే ముఖ్యమంత్రి గారు ఏంటో జమ్మున లేచిండు. ఈయన లేచి ఇక లేచి వీళ్ళు వాళ్ళతో ఉంటారు వీళ్ళతో ఉంటారు ఎవరితో పడితే వాళ్ళతో ఉంటారు అని చెప్పేసి ఎంఐఎంని టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. రేవంత్ రెడ్డి మాట్లాడితే మరి అక్బరుద్దీన్ ఓవైసీ ఏమైనా తక్కువడా? రేవంత్ రెడ్డి అక్బరుద్దీన్కి ఉన్నటువంటి అనుభవంలో సగం లేదు రేవంత్ రెడ్డికి. ఈయన మాటకారేనా? ఈ మాటకారి ఏం చేసిండు, అవును నిజంగా మీరు చాలా పెద్దవాళ్ళు విఘ్నులు అని చెప్పుకుంటానే చెప్పుకుంటానే నేను ఏబీవీపీ నుంచి మీరు చాలా విఘ్నులు, మీకు చాలా తెలివి ఉన్నది, మీరు తక్కువ ఉందా మీ జర్నీ, మీరు ఏబీవీపీలో స్టార్ట్ అయ్యిర్రు, ఆర్ఎస్ఎస్లో పనిచేసిర్రు, బీజేపీలో పనిచేసిర్రు, కాంగ్రెస్లో పనిచేసిర్రు, అది ఏమంటారు టీఆర్ఎస్లో పనిచేసిర్రు, టీడీపీలో పనిచేసిర్రు, ఇప్పుడు కాంగ్రెస్లో పనిచేస్తున్నారు, మీకు చాలా అనుభవం ఉందని చెప్పేసి ఆయన సటరికల్గా మాట్లాడిండు. సీన్ కట్ చేస్తే ఏమైంది, జతవాయ సభ సభల మొత్తం. ఇప్పుడు ఏమంటారు గిల్లి గిల్లించుకోవడం అంటే ఇదే.
అని మరి అనిచుకోవడం గిదే అనమాట. సో కాబట్టి లేదు తీసుకొచ్చి పెట్టిండు. ఇదంతా మాట్లాడేసరికి వాళ్ళు వెంటనే బట్టి లేచి మీరు ఇట్లా సభానాయకుడి మీద మాట్లాడడం కరెక్ట్ కాదు, కాబట్టి మనం సబ్జెక్టు మీదనే మాట్లాడదామని చెప్పేసి బట్టి నిన్న ఉన్నాడు కాబట్టి సభ కాస్త అదయింది. ఇక రేవంత్ రెడ్డి దూకుడికి వీళ్ళ కౌంటర్లకి అసలు పొంతనుండకపోవు. ఊ అంటే ఛాలెంజ్లకు దాని మీద చర్చ అంటే చర్చ ఛాలెంజ్ అన్నాడు. ఇంకోసారి ఏమన్నాడు, మళ్ళీ అదే రేవంత్ రెడ్డి లేచి ముఖ్యమంత్రి గారు లేచి మా ముస్లిం నాయకులను ఓడగొట్టింది కూడా మీరే ఎంఐఎంఓలే అని చెప్పేసి అన్నాడు. ఆయన అంటే ఆయన ఊరుకుంటాడా? ఈయనేమంటాడు, ఈయన తక్కువైంది దీనిలే. అసలు ఈ దేశానికి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ని ఓడగొట్టింది మీ దుర్మార్గమైనటువంటి పార్టీ అని ఈయన అన్నాడు. ఇజ్జత్ వాయ్, ఇక ఉన్నది వాయ్, ఉంచుకున్నది వాయ్, సభా సాక్షిగా ఆన్ రికార్డు ఉన్న ఇజ్జత్ అంతా తీసుకుంటారు మీరు.
Sir, it's a very big allegation which he said कि we we didn't allow Azharuddin to win. Sir, मैं भी ये बोलना चाह रहा हूं, there is an history. Baba Saheb Ambedkar एक दलित थे और उस बाबा साहब अंबेडकर दलित को नहीं जीतने कौन दिए? कौन सर? ये बोलो सर, कौन कौन कौन? This is unfair. This is unfair.
అయిపోయా. అన్ఫేర్ లేదు, ఫేర్ లేదు, ఏది లేదు. మరి కూలిచ్చి మరీ ఇజ్జత్ తీసుకోవడం అంటే గిదే కథ. ఇప్పుడు మీరు అనడం ఎందుకు, ఆయనతో అనిపించుకోవడం ఎందుకు? ప్రతి పార్టీకి బొక్కలే ఉన్నాయి కదా, బొక్కలేని పార్టీ ఏది చెప్పండి ఈ అసెంబ్లీలో మొత్తంలో? ఇప్పుడు నాలుగో ఐదో ఉన్నాయి అల్లా, అన్నిటికీ బొక్కలే ఉంటాయి. ఏ అందరేమో సత్యహరిశ్చంద్రులు కాదు, ఆకాశంలోకి వెళ్ళి ఊడిపడ్డోళ్ళు ఏం కాదు కదా, ప్రతి ఒక్కరికి బొక్కలే ఉన్నాయి. ఆ బొక్క నీ బొక్కలు నువ్వు ఎత్తితే అవతల బొక్కలు ఇంకొకరు ఎత్తుతారు. సో కాబట్టి అనవసరంగా మా ముస్లిం నాయకులను ఓడగొట్టావు నువ్వు అనగానే ఈయన లేచి అసలు దళిత నాయకుడు ఈ రా ఈ దేశానికి రాజ్యాంగం రాసిన ఆయన ఆయననే ఓడగొట్టినటువంటి దుర్మార్గులు మీరు అని చెప్పేసి ఈయననే ఇజ్జత్ బాయ్ ఆన్ రికార్డ్ అసెంబ్లీలో. ఇప్పుడు అన్ఫేర్ అంటే ఏంది, ఏ ఫేర్ అంటే ఏంది, అడిగి మరి తన్నించుకోవడం అంటే గిదే కథ.